Welcome to Star nine News.
చిలుకూరు గ్రామంలో కన్నుల పండగల ఘనంగా పోచమ్మ బోనాలు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాల్లో బోనాల పండగ ఎంతో ప్రాముఖ్యం. మండల పరిధిలోని చిలుకూరు గ్రామంలో ఆదివారం గ్రామ దేవత పోచమ్మ అమ్మవారి బోనాల వేడుకను ఘనంగా నిర్వహించారు. శివసత్తుల పూనకాలు, పోతురాజుల విన్యాసాలతో పోచమ్మ ఆలయం హోరెత్తాయి. బోనమంటే భోజనమని, గ్రామం సస్యశ్యామలంగా ఉండాలని వేడుకుంటూ గ్రామ దేవతలకు శాస్త్రోక్త పూజలు చేసుకుని మేళతాళాలు, డప్పు చప్పుళ్లతో అమ్మవారికి సమర్పించే బోనం తొట్టెలు ఎంతో పవిత్రమని గ్రామ ప్రజల ప్రగాఢ విశ్వాసం. మేళతాళాల మధ్య మహిళలు బోనాలు సాగ తీసుకువచ్చి అమ్మవారికి సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, నాయకులు, ఆడపడుచులు అందరూ పెద్ద ఎత్తున పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు.